గుట్కా ఎవరు అమ్మినా కూడా వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటాము. ఆల్రెడీ కంటిన్యూ కేసులు అయితే ఉన్నాయి. గుట్కా మాత్రం ఎవరు కూడా పాన్ షాప్లో కానీ, కిరాణా షాప్లో కానీ, ఈ కాలనీలో ఎవరు గుట్కాలు అమ్మినా కూడా వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి. శ్రీ అంబర్ కిషోర్ జా ఐపీఎస్ గారు మరియు మన జనగామ డీసీపీ గారి ఆధ్వర్యంలో వారి ఆదేశాల మేరకు మన వీవర్స్ కాలనీ జనగామలో ఈ కాంటాక్ట్ విత్ పబ్లిక్ అనే ప్రోగ్రామ్ కార్డన్ సెర్చ్ ఈరోజు చేయడం జరిగింది. దీనిలో భాగంగా ఎవరైనా అనుమానితులు కానీ కొత్త వ్యక్తులు కానీ ఉంటే వాళ్ళని గురించి ఎంక్వైరీ చేయడం జరిగింది. కొత్త వ్యక్తులు ఉంటే వాళ్ళని పాపులాన్ డివైస్ ద్వారా చెక్ చేయటము, ప్లస్ ఇక్కడ అన్ని చెక్ చే చెక్ చేస్తుంటే మాకు ఒక పదిహేను టూ వీలర్స్ ఎలాంటి ఆధారాలు లేని పదిహేను టూ వీలర్స్ దొరికినాయి. ప్లస్ మనకు ఒక ఆరు క్వింటాల పీడిఎస్ రైస్ దొరికింది. ఐదు వేల రూపాయల విలువైన బెల్ట్ షాప్ మీద కూడా మేము రైడ్ చేసి సీజ్ చేయడం జరిగింది. ఈ ఈ ప్రోగ్రాము అనేది మన జనగామ పట్టణంలో కంటిన్యూ ఉంటుంది. రెగ్యులర్గా మనము ఇటువంటి ప్రోగ్రామ్ చేసుకుని ప్రజలతో మమైకమై ప్రజల్లో ఉన్న వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కూడా ఇక్కడ మనం మాట్లాడటానికి అవకాశం ఉంటుంది. మనకు అన్సోషల్ ఎలిమెంట్స్ ఎవరున్నా కూడా వాళ్ళని మనము ట్రేస్ చేస్తానికి అవకాశం ఉంటుంది. వాళ్ళకు కూడా మనం ఇప్పుడు సైబర్ క్రైమ్ గురించి మరియు ఇతర డ్రగ్స్ గురించి వాళ్ళకు అవగాహన కల్పించడానికి కూడా ఇది ఒక మంచి వేదికగా ఉంటుంది. ఈ ప్రోగ్రామ్ అనేది ఈరోజు మనం స్టార్ట్ చేయడం జరిగింది. ఇది కంటిన్యూ ఉంటుంది. ఈ దీంట్లో మనము నేను అంటే ఏసీపీ జనగామ ప్లస్ మా ఇద్దరు ఇన్స్పెక్టర్ నర్మేట అండ్ జనగామ మొత్తం సిబ్బంది ఎస్ఐలు, ఏఎస్ఐలు, హెడ్ కానిస్టేబుల్ కలిపి మొత్తం థర్టీ ఫైవ్ మెంబర్స్ మేము పాల్గొనడం జరిగింది. Thank you very much. Sir, ఎట్లాంటి
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.
For more updates, please like and subscribe to J N T V Telangana.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.